హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ వేణు. ఈరోజు మేము అమ్మాలూరు వచ్చాం. ఇక్కడ అమ్మాలూరులో అన్నయ్యలకి చిన్న సైట్ ఉంటే ఇగోండి ఈ సైట్ దగ్గర మొక్కలు పెట్టుకున్నాడు. మన యూట్యూబ్లో చూసి అన్నయ్య అన్ని మొక్కలు పెట్టుకున్నాడు. ఒకసారి చూద్దామండి. చూడండి, బీరపాదు పెట్టాడు అన్నయ్య. మట్టి కింద అంతా మట్టి అవ్వడం వల్ల బాగా వచ్చాయి. ఇగోండి బెండకాయలు, బీరకాయలు, అదిగోండి పుచ్చకాయ కూడా వచ్చింది. అదిగోండి పుచ్చకాయ, అదిగోండి బీరకాయలు చూసారా ఎలా కనిపిస్తున్నాయో. ఇంకా ఉన్నాయండి. ఇగోండి మొత్తం ఇదంతా బీరకాయలు కట్ట బాగానే కాస్తున్నాయి. వంగ చెట్లు, ఇగోండి వంగ చెట్లు చూడండి. బీరకాయలు ఇగోండి కింద ఎలా కాస్తున్నాయో. ఆకులు అవి పెద్దగా బాగా వచ్చాయి. అన్నయ్య కూడా మనకు మళ్ళీనే ఆర్గానిక్గా చేస్తున్నాడు, మందులేమీ కొడతలేదు ఉంది. ఇగోండి ఇగోండి బెండపోతకి ఇలా వచ్చినాయి అంట. అన్నయ్యకి ఏమో ఇప్పుడు ఇగోండి మజ్జిగ, పుల్లటి మజ్జిగ ఇంగువ పసుపు వేసి కొడుతున్నాడు. బెండకాయలు అవి బాగా వచ్చాయి. ఇంగోండి బెండకాయలు, ఇగోండి బాగా వచ్చాయి బెండకాయలు కూడా. బీరకాయలు అయితే మాకు మొన్న మా ఊరు తీసుకొచ్చాడు. ఇగోండి ఇవి కూడా బెండకాయ చూడండి, ఇదిగోండి బాగా వస్తున్నాయి కింద కదా. ఇదిగోండి వంగ మొక్కలు, ఇదిగోండి బొబ్బాస్ మొక్కలు, ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ రెడ్, ఇది ఇది రెడ్ అండి, మొన్న తెచ్చి వేసాడు అన్నయ్య. అదిగోండి బొబ్బాస్కాయ మొక్కలు ఈ రెండు వేసాడు. ఇదిగోండి ఈ బెండ. ఇదిగోండి మొన్న కడియం మన సప్తగిరి నర్సరీ కడియపులంక వచ్చాడండి అన్నయ్య. మొన్న బుల్లంక తీసుకెళ్ళాను నేను. ఇగోండి మొన్న మొక్కలు కొన్నాం అక్కడ సప్తగిరి నర్సరీలో. ఇగోండి కాశీరేగు సప్తగిరిలో కొన్నది. ఇగోండి ఇంకో మొక్క, ఇది నిమ్మ జామండి. అదేమో బాలాజీ నిమ్మ, ముళ్ళు ఎక్కువ ఉంటుంది బాలాజీ నిమ్మకి. అదేమో నారింజ అండి, స్వీట్ నారింజ. చూసారా చుట్టూరు మనకి చెరువు కట్ట వచ్చింది, మధ్యలో ఇలాగా స్థలం ఉండటం, ఇక్కడ ఇలా మొక్కలు వేసుకోవటం ఎంత బాగుందండి, ఆహ్లాదకరంగా ఉంది కదా చక్కగానే. ఇగో చిన్న చిన్న పందిర్లు కర్రలతో వేసుకున్నారు. ఈ చేపల చెరువులు అండి మొత్తం అంతానే. అయిగోండి అక్కడ రెండు వేసాడండి బొబ్బాస్ మొక్కలు, అదొకటి అదొకటి. ఇవి మన కడియం నుంచే తీసుకొచ్చాడు మా ఇంటి దగ్గర నుంచి. డ్రాగన్ ఫ్రూట్స్, బొబ్బాస్ మొక్కలు, ఇగోండి కరివేపాకు మొక్క, ఇదిగోండి ఇక్కడ చూపించు ఇది. ఇవి మా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాడు మొక్కలు, మొన్న వేసాడు అన్నయ్య.
అన్నయ్య కారుకి షెడ్ వేసుకున్నాడండి ఇక్కడ ఈ ఖాళీ స్థలంలో. ఈ షెడ్లో కారు పెట్టుకొని ఈ చుట్టూరు ఇలా మొక్కలు పెట్టుకున్నాడు. ఖాళీగా ఉంది కదా స్థలం అని చెప్పేసి పెట్టుకున్నాడు. చెరువులు మాకు అన్ని చెరువులేనండి, మొత్తం మా ఊరంతా చెరువులే. మాకు నర్సరీలు ఎలాగో ఇక్కడ చేపల చెరువులు అలాగా. ఇది ఇంకా కాశీరేగు పాతలేదండి, టైం లేక. ప్రజెంట్ అన్ని పాతేసాడు, ఇంక ఇది ఒకటి ఉంది పాతటానికి. కాకరపాదు కూడా ఒక ఆనపపాదు ఉందండి. మిగతా అన్ని ఆనపపాదులు, బీరపాదులు, బెండకాయలు బాగా పెట్టాడు. కాకరకాయ, పుచ్చకాయ ఒకటే ఒకటే ఉన్నాయి. ఇలా ప్రతి ఒక్కరికి ఇక్కడ స్థలాలు, ఖాళీ స్థలాలు ఉన్నాయండి. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇలాగే మొక్కలు వేసుకుంటున్నారు. చూడండి అక్కడ మొలవ చెట్లు ఎన్ని దిగిపోయినాయో. అలా ఎదురింగా మొత్తం సైట్లన్నీ మొలవ మొక్కలే. ఇక్కడ అందరూ కూడా ఇగోండి మొత్తం ఇవన్నీ కూడా అలాగే పండించుకుంటున్నారు. బీరకాయలు, ఆనపకాయలు, బెండకాయలు ప్రతి ఒక్కరు కూడా వేసుకుంటున్నారు స్థలాల్లోని, చక్కగా పండించుకుంటున్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. మనం మిద్దె తోటలుగా కాకుండా ఇలా పండించుకోవడం ఇంకా హ్యాపీగా ఉంటుంది. కింద కాబట్టి బాగా వస్తాయి మొక్కలు బలంగా. కనుక మీకు నచ్చినట్టయితే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.